ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంకంరావు గారు, ఇవరు మద్యం కేసులో ఉన్నటువంటి ముగ్గురు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్న వ్యక్తి. అసలు వీళ్ళ ముగ్గురు అంటే రాజకస్ రెడ్డి ఇచ్చినటువంటి ముడుపులన్నీ కూడా ఎక్కడికి పోవాలి, అంతిమంగా ఏ అకౌంట్లోకి చేరాలి, మొత్తం డైరెక్షన్ అంతా వీళ్ళు ముగ్గురే చేశారట. ఇప్పుడు నోటీస్ ఇచ్చి మీరు విచారణకు రండి అంటే విచారణకు రాలేదు. మే పదకొండో తారీఖు ఉదయం పదకొండు గంటలకు రావాలి అంటే వాళ్ళు రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. పోలీసులు వాళ్ళ కోసం అనేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఎలా చెప్తారు సార్?
మద్యం కుంభకోణం ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపుతుంది ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఒకసారి కనుక మనం పరిశీలిస్తే ఢిల్లీ మద్యం కుంభకోణం వచ్చేసరికి రెండు వందల కోట్ల రూపాయల లోపు, అంతే కదా, నూట యాభై నుంచి రెండు అదే వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయల లోపు అని చెప్పి చెప్తున్నారు.
అవును, అసలు వంద కోట్ల ముడుపులే అవి, అంతే.
దాంట్లో ముఖ్యమంత్రిని అదుపులో తీసుకున్నారు, ఉప ముఖ్యమంత్రిని అదుపులో తీసుకున్నారు, మామూలుగా ఈ శాఖ మంత్రిని, మద్యం శాఖ మంత్రిని అదుపులో తీసుకున్నారు. రాఘవరెడ్డి అంటే శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి, శరత్ చంద్రారెడ్డి, కలవకుంట కవిత, ఇంతమందిని అదుపులో తీసుకున్నారు రెండు వందల కోట్ల రూపాయలకి. ఇక్కడ కనీసం నలభై యాభై వేల కోట్ల రూపాయల యొక్క కుంభకోణం జరిగిందనేది చాలా స్పష్టంగా లెక్కలతో సహా ఈరోజు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అంశం. మూడు వేల కోట్ల రూపాయలు మామూలుగానే కేసిరెడ్డి రాసే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర ఉన్నాయని చెప్పి ఇప్పుడు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి, అవునా?
డిస్టిలరీ
మరి ఇతనికే మధ్యలో ఉండి మధ్యస్థం వహించిన ఇతనికే ఎంత అందితే మరి అధినేతకి ఎంత అందిని
బిగ్ బాస్
అర్థం చేసుకోవాలి కదా. ఈ దీని విషయాలన్నీ కనుక మనం ఒకసారి మనం చూసుకుంటూ ఉంటే మొట్టమొదట దీనికి సంబంధించినంత వరకు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు బయటికి రాలేదు కదా, ఈ సజ్జల ఇతని పేరు బయటికి రాలేదు కదా. మరి ఎన్ని కనుక మనం చూసుకుంటూ ఉంటే ఒక్కొక్క అంశాలన్నీ కొత్త కొత్త పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి ఏం మాట్లాడాడు? అతనికి న్యాయస్థానం వెలుసుబాటు ఇచ్చింది, లేకపోతే అతను కూడా అబ్స్టాండింగ్. అతను బయటకు వచ్చిన తర్వాత న్యాయస్థానం వెలుసుబాటు ఇచ్చిన తర్వాత మేము మా వల్ల ఏం తప్పు జరగలేదు, మా ప్రభుత్వం తర ప్రభుత్వం తరపు నుంచి ఏం తప్పు జరగలేదు, ఆ రోజు శ్రీరామచంద్రుడే పరిపాలించాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడు, రామరాజ్యం తీసుకుని వచ్చాడని చెప్పి కదా మాట్లాడుతుంది.
<laughs> అవును,
మరి ఈరోజు ఈయన ఓఎస్టీడీ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, ఇలా ముగ్గురు. బాలాజీ గోవిందప్ప అంటే భారతీరెడ్డి గారికి ముఖ్యమైన వ్యక్తి. ఆమె యొక్క విజయసాయి రెడ్డి ఏదైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్ని లెక్కలు సరిచేసే విధంగా చూసుకున్నాడో, బాలాజీ గోవిందప్ప భారతీరెడ్డి గారికి సంబంధించి అన్ని విషయాలు చూసుకుంటున్నటువంటి వ్యక్తి.
అంతే.
మరి వీళ్ళ ముగ్గురు ఈరోజు వాళ్ళ మీద అభియోగాలు రాకతలికే న్యాయస్థానానికి వెళ్ళారు, మాకు వెలుసుబాటు ఇవ్వండి అని చెప్పని. న్యాయస్థానం తిరస్కరించింది. మరి ఈరోజు ఎందుకని వాళ్ళకి ఏ సంబంధం లేకపోతే ఈ డబ్బులు వాళ్ళు అటు ఇటు పంపించకపోతే వాళ్ళు ఎందుకు ఈరోజు వచ్చి విచారణకి హాజరు గారు? మిగిలిన వాళ్ళందరినీ అదుపులో ఏం తీసుకోలేదుగా. మిథున్ రెడ్డి వచ్చాడు, విచారించారు, పంపించేశారు కదా.
అవును.
ఇప్పుడు అంతిమంగా ఏడు లేయర్లు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. గ్రామ స్థాయి, మండల స్థాయి, అధికారుల స్థాయి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి స్థాయి, మిథున్ రెడ్డి స్థాయి, తర్వాత ఇప్పుడు ఈ గో బాలాజీ గోవిందప్ప, ఓఎస్టీడీ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి స్థాయి ఆరో స్థాయి, ఏడో స్థాయి ఏందంటే జగన్మోహన్ రెడ్డి స్థాయి.
జగన్మోహన్ రెడ్డి.
ఇదే కదా ఇప్పుడు,
అంటే మొత్తం బయటపడుతుందనే సార్ ముగ్గురు అసలు కనిపించకుండా.
అదే కదా ఇప్పుడు ఇవన్నీ ఒక్కోటి పట్టుకుంటున్నారు. కేసిరెడ్డిని అదుపులో తీసుకున్నారు. రేపు పొద్దున దీనికి సంబంధించింది ఇప్పుడు రెండు అడుగుల దూరంలో ఉన్నారు.
అవును. ఓకే.
దీన్ని ఛేదించడానికి
అంటే విచారణకు విచారణకు హాజరైతే ఇక ఆన్ the spot అరెస్టే.
అంతే. ఇప్పుడు ఇప్పుడు రెండు అడుగుల దూరం ఏందంటే ఒక అడుగు ధనుంజయ రెడ్డి వాళ్ళ దగ్గర అయిపోతుంది ఈ ముగ్గురు దగ్గర, తర్వాత అడుగు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆగిపోతూ ఉంది.
ఓకే.
అంటే ఈ విషయాలన్నీ బయటకు వస్తాయని మద్యం కుంభకోణం గురించి వేగవంతం అయ్యి కిసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు బయటికి రాంగంలోనే ఒక్కొక్క అంశాలు బయటకు తీసుకొస్తా ఉన్నాడు. అంత ముందాక ఏదో అట్ట చుట్టం చూపుగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి పదే పదే వస్తా ఉన్నాడు. కార్యకర్తలతో మీటింగ్ అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, వచ్చి తిరుగుతూ ఉన్నాడు
ఓకే. అంటే ఎలాగో మనం అరెస్ట్ అయిపోతాం కాబట్టి ఈ లోపే మనం వీలైనంత జనంలో ఉండాలనా?
ఉండాలని.
ఓకే.
గతంలో కూడా అట్లా ఉంటేనే కదా సింపతి వచ్చింది. కాబట్టి ఆ ప్రయత్నాలు ఈరోజు అతను చేస్తూ ఉన్నాడు.
ఓకే.
వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు మీద ఉన్నటువంటి ఆధారాలు, వీళ్ళు సంపాదించిన ఆధారాలు సిట్టు, ఇప్పుడు సిట్టు వచ్చింది, సిట్టు విచారణ సిట్టు చేసుకుంటూ ఉంటుంది. ఈడీ వచ్చింది, ఈడీ ఈ డబ్బులు విదేశాలకు ఏమైనా తరలించారా, కొత్త కొత్త కంపెనీలు ఏమైనా అంటే సూట్ కేసు కంపెనీలు ఏమన్నా ముదురు పెట్టారా, ఇవన్నీ చూసుకుంటారు వాళ్ళు.
షెల్ షెల్ కంపెనీలు పెట్టడం.
కాబట్టి ఈ లెక్కలన్నీ అడుగుతారు కదా రేపు పొద్దున, లెక్కలు అడుగుతారు కదా,
ఓకే సార్, ఇప్పుడు ఈ వేల కోట్ల కుంభకోణం జరిగింది, డబ్బులన్నీ కూడా ఎటు మళ్ళించేశారు, ఇవన్నీ కనుక్కుంటారు. ఓకే. సో వాళ్ళు నేరం జరిగిందని చెప్పి ధృవీకరిస్తారు, అరెస్ట్ చేస్తారు, జైలు వేస్తారు. కానీ రికవరీ మాట ఏంటి? వేల కోట్ల రూపాయల ప్రజాధనం సార్ ఇది. మళ్ళీ దాన్ని రికవర్
రికవర్ చేయాలి కదా, నిస్సందేహంగా రికవర్ చేయాలి. ఈ రికవర్ చేయడం కోసమే ఇన్నాళ్ళు ఆగారు వీళ్ళు.
ఎందుకంటే ఈ ఆధారాలని చూపించాలి కదా, ఆధారాలను చూపించాలన్నప్పుడు కేసు రెడ్డినే పట్టుకుంటారు. అతని దగ్గర ఉన్న రెండు వేల కోట్లు, రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు, లేకపోతే మూడు వేల కోట్ల రూపాయలు మొత్తం వీళ్ళు స్వాధీనం చేసుకోవచ్చు.
ఇప్పుడు బెంగళూరు కేంద్రంగా రియల్ ఎస్టేట్లో పెట్టేశారంట వెయ్యి కోట్లు.
అదే కదా బంగారం.
అవును.
ఒక డిస్టిలరీ వాళ్ళు బంగారం షాప్కి వెయ్యి కోట్ల రూపాయలు పంపిస్తే దాన్ని బంగారం రూపేణా లేకపోతే వజ్రాల రూపేణా మార్చుకున్నారు వీళ్ళు.
ఓకే.
మరి ఈ అంశాలన్నీ బయటకు వస్తాయి కదా, ఇది ఎక్కడ తరలించారు, ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది కదా. కాబట్టి ఆ ముగ్గురు ఈరోజు పత్తా లేకుండా పోయారు.
ఓకే.
అంటే వీళ్ళు చెప్పేవన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పేవన్నీ నిజమని మనం నమ్మాల్సి వస్తుంది. దానికి వీళ్ళు ఊతమిస్తున్నారు.
ఓకే.
జరుగుతున్న వాస్తవాలు ఇవి, వీళ్ళ మీద నిజంగానే వీళ్ళు కుంభకోణం చేశారని చెప్పని మనం ఇంతకుముందు ఆహా అభియోగం మోపుతున్నారేమో అనుకుంటే ఇప్పుడు వాస్తవాలని చెప్పి అయితే స్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
అంటే దీన్ని ముందే గ్రహించారు సార్ జగన్మోహన్ రెడ్డి, ముందే గ్రహించి ఆయన ఒకసారి ప్రెస్ మీట్లో ఏమన్నారు, మహా అయితే జైల్లో పెడతారు, మూడు నెలల నుండి బయటకు వస్తాం, అంతకంటే ఏమైతే ఏం చేస్తారు?
అవును అవును అవును. అతనికి ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో కేంద్ర స్థాయిలో వాళ్ళు కింద మీద చేయగలిగేవాళ్ళు, ఇప్పుడు అందరూ చేతులు ఎత్తేసారు.
ఓకే.
ఇది మామూలు కుంభకోణాలు కాదు, ఒకటి కాదు రెండు కాదు అని చెప్పని చేతులు ఎత్తేసారు. కాబట్టి అతను రక్షిస్తున్నారు అనుకున్న అధికారులు మా వల్ల కాదు అని చెప్పిన తర్వాత ఇక చివరికి నన్ను అదుపులో తీసుకోవడం ఒకటే మిగిలిందనే నిర్ణయానికైతే వందకు వంద శాతం మాత్రం అతను వచ్చాడు.
ఓకే సార్, ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి విదేశాలకు తరలించిన దుబాయ్కి రెండు వేల కోట్లు అంటే ఆఫ్రికా కంట్రీస్కి కొన్ని కోట్ల రూపాయలు పంపించారు, అవన్నీ కూడా తీసుకొస్తారా? అక్కడ పెట్టుబడులు పెట్టేసి వేరే రూపంలోకి మారిపోతే దాన్ని మళ్ళీ ఇటు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా?
ఇప్పుడు ఇవన్నీ నిజం నిరూపణ అయ్యి ఎవరెవరు నువ్వు చెప్పినట్టు అక్కడ కంపెనీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ జర్నీ అని కనుక ఈడీ ప్రూవ్ చేయగలిగితే నిస్సందేహంగా డబ్బులు అయితే వస్తాయి కదా ఈయనకి.
ఓకే.
అది ప్రూవ్ చేయలేనప్పుడు వాళ్ళు ఏదో అక్కడ వేరే వాడేశారనుకో, వీళ్ళైతే చేయగలిగింది ఏం లేదు కదా, నేరస్తులు వీళ్ళు అని చెప్పి అదుపులో తీసుకుంటారు, అంత తప్ప చేయగలిగేది ఉండదు కదా.
అవును.
వీళ్ళకి అక్కడ కంపెనీలు ఉండా లేకపోతే మీ నిజంగా రియల్ ఎస్టేట్ ఏదైనా వీళ్ళ పేరు మీద ఉంటే స్వాధీనం చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని పట్టుకోవటం, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ చెన్నైలో ఉన్నారా, బెంగళూరులో ఉన్నారా, ముంబైలోకి వెళ్ళి దాక్కున్నారా తెలియట్లేదు, కానీ పోలీసులు అయితే గాలిస్తూనే ఉన్నారు.
అవును అవును,
వాళ్ళని పట్టుకుంటే బిగ్ బాస్కి సంబంధించిన కొన్ని మరికొన్ని కీలకమైన ఆధారాలు బయటకు వస్తాయి.
నిస్సందేహంగా. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప కూడా ఉన్నాడు కాబట్టి భారతిరెడ్డి గారి పేరు కూడా బయటకు వస్తుంది.
ఓకే.
అందుకే వాళ్ళు ఇంత ఇబ్బంది పడిపోతున్నారు అని అయితే నేను భావిస్తున్నాను.
యా, సో చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు. వీళ్ళ ముగ్గురు కోసం పోలీసులు ప్రస్తుతం అయితే గాలిస్తున్నారు. సో నెక్స్ట్ లభించే ఆధారాల మీద మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.